నమస్తే, నేను Sahasra. Welcome back to our channel. So ఈసారి pithapuram నుంచి Pawan Kalyan పోటీ చేస్తుండడంతో అందరి దృష్టి pithapuram మీద ఉంది. ఎందుకంటే గత రెండుసార్లు కూడా ఓడిపోయిన Pawan Kalyan ఈసారి అసెంబ్లీకి వెళ్తాడా లేదా అనే అంశం మీద ఇవాళ పొలిటికల్ సీనియర్ అనలిస్ట్ మనతో పాటు హేమసుందర్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈసారి ఖచ్చితంగా Pawan Kalyan గెలుస్తారంటారా? ఎందుకంటే లాస్ట్ టైం భీమవరం నుంచి పోటీ చేసినప్పుడు ఓడిపోయారు, తర్వాత గాజువాక నుంచి పోటీ చేసి ఓడిపోయారు. మరి ఈసారి pithapuram నుంచి అయితే కొద్దిగా పాజిటివ్ రెస్పాన్స్ అయితే వస్తుంది ప్రజల నుంచి. మీకేమనిపిస్తుంది?
అంటే నాకేమనిపించే తర్వాత చెప్తాను. ముందేంటంటే ఆయన అసలు అసెంబ్లీలో అడుగు పెట్టనివ్వకూడదు అనేది వైసీపీ ఆలోచనగా ఉంది. అందుకని అన్ని ఫోర్స్ మొత్తం అంతా వైసీపీలో పెద్ద ఫోర్స్ అంతా అక్కడ దింపేశారు. పిఠాపురంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా Pawan Kalyan గెలవకూడదు, అసెంబ్లీలో కాలు పెట్టకూడదు అనేది వాళ్ళ స్ట్రాటజీ. దానికోసమని కాపు నాయకుడు ముద్రగడ పద్మనాభం గారిని తీసుకొచ్చి, ఎందుకంటే అక్కడ తొంభై వేల ఓట్లు కాపుల ఓట్లే ఉన్నాయి కాబట్టి ముద్రగడ పద్మనాభం తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టడం, ఆ తర్వాత వంగగీతను ఎలాగైనా గెలిపించాలని, అవసరమైతే ఓటుకు పదివేలు కూడా ఖర్చు పెట్టాలనేది వాళ్ళు టార్గెట్గా చెప్తున్నారు. ఇది మనం బయట వింటున్నది. ప్రత్యక్షంగా అక్కడ ఎలా ఉంది ఏంటి అనేది మనకు తెలియదు, కానీ మనం వింటున్నది మాత్రం అది. ఓటుకి పదివేలైనా ఖర్చు పెడతా సిద్ధంగా ఉన్నారు వాళ్ళు అనేది టాక్ అయితే ఉంది. ఇంకా గెలుస్తారా లేదా అంటే అక్కడ రకరకాల సమీకరణాలు అయితే ఉన్నాయి. ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే కుల సమీకరణాలు. ఇవాళ జనసేన అధినేత పవర్ స్టార్ Pawan Kalyan గారి మీద ఒక విధమైన సానుభూతి ఉంది. ఎందుకంటే రెండుసార్లు ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీకి సపోర్ట్ ఇచ్చారు. అంటే దాదాపు పదేళ్ళుగా రాజకీయాల్లో ఉండి కూడా ఆయన ఇంతవరకు కూడా ఎటువంటి పదవులు చేపట్టలే. ఆ సానుభూతి ఎట్టాగా ఉంటుంది. ఒక్క ఛాన్స్ అన్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో జగన్కి ఒక్క ఛాన్స్ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి ఆయన మనసులో ఉన్న ఏదైతే కూటమి గెలిపించాలని తాపత్రయం ఉందో దానికి కూడా ముఖ్యంగా కాపు సామాజిక వర్గం అంతా మద్దతుగా నిలుస్తున్నారు. ఆయనకి కులాల ఇది లేదు, కానీ ఆయన కాపులందరూ కూడా ఆయన వైపే ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆయన గెలవటమే కాదు, అత్యధిక మెజార్టీతో గెలిచే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి.
vanga geetha ఆమె ఎవరైతే వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారో ఆవిడ నిజానికి పవన్ కళ్యాణ్కి గట్టి పోటీనిస్తుందంటారా?
అంటే గట్టి పోటీనిచ్చే మాట పక్కన పెడితే ఇవాళ ఎలా ఉందంటే, ఇప్పుడు గ్రేట్ ఆంధ్ర అనే వెబ్సైట్ ఉంది. వాళ్ళు ఏంటంటే వాళ్ళ వార్తలన్నీ కూడా వైసీపీకి ఫేవర్గా ఉంటాయి. వైసీపీకి అనుకూలంగా ఉన్న వెబ్సైట్లు అది ఒకటిగా అందరూ చెబుతూ ఉంటారు. వాళ్ళు అందులోనే రాశారు పిఠాపురంలో పరిస్థితి ఎలా ఉంటుంది అనేది రాసుకుంటూ వచ్చి మొత్తానికి కాపులందరూ కూడా పూర్తి సపోర్ట్తో ఉన్నారు. ఇతర కులాల్లో కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కే మద్దతుగా ఉన్నారు. డెబ్బై పర్సెంట్ ఓట్లు అక్కడ పవన్ పవన్ కళ్యాణ్కి పడతాయి అంటూ వాళ్ళు ఒక అనాలిసిస్ స్టోరీ ఇచ్చారు. వాస్తవానికి మరి వాళ్ళే అలా ఇచ్చారంటే మరి పరిస్థితి ఎలా ఉందో ఆలోచించండి. నేను అనుకోవడం ఏంటంటే లక్ష మెజార్టీ పక్కన పెడితే యాభై వేలకి మెజార్టీ తగ్గదండి. ఇంకా తగ్గాల్సి వస్తే గట్టి పోటీ ఇచ్చి ఓట్లు కొనేసినా కానీ ముప్పై వేలకి మెజార్టీ తగ్గదు. కాబట్టి ఖచ్చితంగా Pawan Kalyan గారు ఈసారి అసెంబ్లీలో అడుగు పెట్టాల్సిందే, పెట్టి తీరుతారు కూడా. ఇంకొకటి ఏంటంటే సినిమా వాళ్ళు, జత జబర్దస్త్ ఆర్టిస్టులు వీళ్ళందరూ కూడా అక్కడ వాళ్ళ టీమ్స్ అన్నీ వెళ్ళి పవర్ స్టార్కి ప్రచారం చేస్తున్నారు, మద్దతు ఇస్తున్నారు.
అవును, వాళ్ళకి మద్దతు ఇస్తున్నాడు.
ఎందుకంటే వ్యక్తిగతంగా ఉండే అభిమానం ఒకటి, ఆ జబర్దస్త్ వాళ్ళు వాళ్ళందరూ చేస్తున్నారు. అలాగే వైష్ణవ్ తేజ్ వాళ్ళ మేనల్లుడు చేసాడు, వరుణ్ తేజ్ వాళ్ళ నాగబాబు గారు అబ్బాయి వెళ్ళాడు. ఇట్లా చాలామంది ఆ మెగా కుటుంబంలో వాళ్ళు చేస్తున్నారు, బయట నుంచి సినిమా వాళ్ళు వెళ్ళి ప్రచారం చేస్తున్నారు. అంటే వాళ్ళ ఓటు బ్యాంక్ వాళ్ళు ప్రచారం చేయడంలో ఓట్లు ఎంత పడతాయి అనే విషయాన్ని పక్కన పెడితే జనరల్గా ఆయన మీద ఏంటంటే పవర్ స్టార్ మీద ఒక అభిమానం ఉంది. ఆయన పట్టువదలని విక్రమార్కుడిలా పదేళ్ల నుంచి పోరాడుతున్నారు. ఆ పోరాట పటిమను చూసైనా ముచ్చటేసైనా సరే ఆయనకి భారీ మెజార్టీ అయితే ఇచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి.
మీరు ఇందాక అన్నట్టు ముద్రగడ రంగంలోకి దిగి కొద్దిగా వైసీపీకి సపోర్ట్ చేస్తున్నారు అంటున్నారు. అదే నేపథ్యంలో వాళ్ళ కూతురు ఎవరైతే ఉన్నారో ఈ మధ్యన మీడియా ముందుకు వచ్చి పవన్ కళ్యాణ్కి మద్దతుగా మాట్లాడడం, వాళ్ళ డాడీకి వ్యతిరేకంగా మాట్లాడడం చూస్తున్నాం. ఎందుకని అంటే ఏం జరుగుతున్నాయి?
అసలు ఇది ఒక ఇంట్లో వాళ్ళు తండ్రి కూతుళ్ళు, కూతురేమో మరి జనసేనకి మద్దతుగా పవర్ స్టార్కి మద్దతుగా మాట్లాడింది. ఆయన ముద్రగడ పద్మనాభం గారికి ఏజ్ అయిపోయింది దాదాపు. ఏజ్ అయిపోయిన తర్వాత పెద్దవాళ్ళకి ఎవరికైనా పెద్దల మాట గౌరవించాలంటారు. కానీ ఆయన మాటలు ఎలా ఉన్నాయంటే వాళ్ళ అమ్మాయి మాటలు చూస్తే వాళ్ళ అమ్మాయి మాటలు విని ఆయన ఏమంటారంటే ఆవిడ ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత, ఆడపిల్ల పెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత మన వస్తువు కాదన్నట్టుగా మాట్లాడారు ఆయన. అంటే ఆడపిల్లన వాళ్ళ బంధువైనా కానీ ఒక వస్తువు రూపంలోనే చూసినట్టుగా ఆయన మాటలు మనం అర్థం చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఒక ఇంట్లోనే ఇప్పుడు తండ్రి పెద్దవాళ్ళు, ఆయన మరి తెలుసు తెలియక వయసులో ఉండేవాళ్ళు ఒక్కోసారి చేదస్తం పెరుగుద్ది, ఆ చేదస్తం పట్టుకుని ఇట్లా మాట్లాడతారని కూడా అంటూ ఉంటారు. ఖచ్చితంగా చెప్పాలంటే అందరూ ఒక పక్కన ఉన్నప్పుడు ఊరందరిది ఒకదారి ఉలిపి కట్టిది ఒకదారి అనుకోవడం కరెక్ట్ కాదు. ఎందుకంటే కాపు సామాజిక వర్గం అంతానేమో పవర్ స్టార్ వెనక ఉంటే నేను ఒక్కడనే ఇంకా నేను అటు పట్టుకుని వేలాడతాను, ఇంకా నేను వైసీపీతోనే ఉంటాను అన్నట్టుగా పవన్ కళ్యాణ్తో అది ఎవరో మాట్లాడించిన మాటలే ఆయన మాట్లాడుతున్నారు తప్పితే వాస్తవంగా ఆయన మనసులో కూడా అది ఉండి ఉండదు. ఇప్పుడు ఏమైంది, వాళ్ళ అమ్మాయి మాట్లాడటం అనేది ఆయనకే ఇబ్బంది కదా. అది ఒక ఇంట్లోనే కూతురు వచ్చి తండ్రి మీద మాట్లాడటం ఇట్లాగే ఉంది రాజకీయం అంతా చూస్తుంటే. ఇద్దరు చెల్లెళ్ళు వచ్చి జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేయటం, కుటుంబ సభ్యుల్లోనే ఒకళ్ళొక దారి ఒకళ్ళొక దారిగా ఈసారి రాజకీయాలు కనిపిస్తున్నాయి. ప్రధానంగా కుల రాజకీయాలు కూడా కనిపిస్తున్నాయి. ఇది ఈసారి ఎక్కువగా ఉంది, అది కుల రాజకీయాలు కూడా ఎక్కువగా ఉంది.
కుటుంబ రాజకీయాలు, కుల రాజకీయాలు అనేవి ఈసారి మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి.
అట్లా చూసుకున్నప్పుడు కూడా ఎట్లా చూసుకున్నా కానీ పవర్ స్టార్ Pawan Kalyan అనే వ్యక్తి ఈసారి యాభైకి పైచిలుకు మెజార్టీతోనే అసెంబ్లీలో అడుగుపెట్టే అవకాశం అయితే ఉంది.
యాభై వేలు అంటున్నారు.
యాభై వేలు యాభై వేలు నుంచి అంటే తొంభై వేల ఓట్లు కాపు సామాజిక వర్గం ఓట్లు ఉన్నాయి కాబట్టి ఎంత లేదన్నా కానీ కాపు సామాజిక వర్గం అట్టే నిలుస్తుంది.
ఓకే,
ఇతర కులాల్లో కూడా ఆయనకి మద్దతు ఉంది. ఖచ్చితంగా పవర్ స్టార్ గెలుపు అనేది ఖాయం. అది యాభై వేల పైచిలుకు మెజార్టీ ఖాయం.
Right sir. So నిజానికి ఈసారి మాత్రం చాలా ఉత్కంఠంగా ఉంది ఏపీ రాజకీయాలు. ముఖ్యంగా ఇప్పుడు Pawan Kalyan గారు pithapuram నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి ఫ్యాన్స్తో పాటు మిగిలిన వాళ్ళందరూ కూడా ఈసారి అసెంబ్లీకి వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నారు. మరి యాభై వేల మెజారిటీతో గెలుస్తారని హేమసుందర్ గారు అన్నారు. చూద్దాం మరి ఇంకా కొన్ని రోజులు మాత్రమే ఉంది. ఎంత మెజారిటీ అంటే మెజారిటీ పక్కన పెడితే ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళాలని కూడా మనం కోరుకుందాం. Thank you.